Hi friends, welcome to V N agriculture. ఈ వీడియోలో మనం డిఏపికి ప్రత్యామ్నాయంగా ఏ ఫర్టిలైజర్స్ను ఉపయోగించుకోవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా వరి సాగు చేసే రైతులు ఎక్కువగా ఉపయోగించే ఫర్టిలైజర్ డిఏపి. కానీ ప్రస్తుతం అంతర్జాతీయ స్థాయిలో డిఏపి దిగుమతి తగ్గడం మరియు దేశవ్యాప్తంగా ముడి సరుకు ధరలు పెరగడంతో డిఏపి ఉత్పత్తి తగ్గిందని చెప్పడం జరుగుతుంది. ప్రస్తుతం మనకు డిఏపి కొరత ఎక్కువగా కనిపిస్తుంది. ఈ పరిస్థితుల్లో పంటలకు భాస్వరం అందించాలంటే డిఏపికి బదులుగా మనకు మార్కెట్లో చాలా రకాల Npk fertilizers అందుబాటులో ఉన్నాయి. కాబట్టి రైతులు ఎవరు కూడా ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. ప్రస్తుత రబీ కాలంలో రైతులు ఎక్కువగా పండించే పంటలైన వరి, మొక్కజొన్న మరియు వేరుశెనగ పంటలకు అవసరమైన ఎరువుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటగా పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు. ఈ ఫర్టిలైజర్స్లో నైట్రోజన్ పద్నాలుగు పర్సెంట్, ఫాస్ఫరస్ ముప్పై ఐదు పర్సెంట్ మరియు పొటాషియం పద్నాలుగు పర్సెంట్ ఉంటుంది. ఇది వరి, పత్తి, మొక్కజొన్న మరియు అన్ని రకాల కూరగాయలకు అనుకూలంగా ఉంటుంది. ఇతర ఎన్పికే ఫర్టిలైజర్స్తో పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగును పోల్చి చూసినప్పుడు దీనిలో అన్ని ఎరువుల కంటే ఎక్కువగా అరవై మూడు పర్సెంట్ పోషకాలు ఉంటాయి. వేరే ఏ ఇతర ఎన్పికే ఎరువుల్లో కూడా ఇన్ని పోషకాలు ఉండవు. అదేవిధంగా ఎన్ ఎన్పికే ఎరువుల్లో డిఏపి తరువాత అధిక భాస్వరం కంటెంట్ ఉన్న ఫర్టిలైజర్ కూడా ఈ పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు. దీనిలో ముప్పై ఐదు పర్సెంట్ ఫాస్ఫరస్ ఉంటుంది. అదే డిపి డిఏపిలో మనకు నలభై ఆరు పర్సెంట్ ఫాస్ఫరస్ ఉంటుంది. దీనిలో నైట్రోజన్, ఫాస్ఫరస్లతో పాటు పొటాషియం కూడా ఉండటం వల్ల మంచి దిగుబడులను ఆశించవచ్చు. ఈ పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు ఫర్టిలైజర్ యొక్క ముఖ్య ప్రయోజనం ఇది మొక్కల్లో వేరు వ్యవస్థ అభివృద్ధి చెందడంలో ఉపయోగపడుతుంది. ఇది మనకు అన్ని రకాల పంటల్లో ఉపయోగించవచ్చు. ఎకరాకి వంద కేజీలు అంటే రెండు రెండు బస్తాలు వేసుకోవాలి. ఇక రెండవ ఫర్టిలైజర్ పన్నెండు ముప్పై రెండు పదహారు. దీనిలో నైట్రోజన్ పన్నెండు పర్సెంట్, ఫాస్ఫరస్ ముప్పై రెండు పర్సెంట్, పొటాషియం పదహారు పర్సెంట్ ఉంటుంది. ఇది అరవై పర్సెంట్ పోషకాలతో ఎన్పికే కాంప్లెక్స్ ఎరువుల్లో రెండవ స్థానంలో ఉంటుంది. డిఏపి లాగే ఈ పన్నెండు ముప్పై రెండు పదహారు ఫర్టిలైజర్స్లో మొక్కకు నైట్రోజన్ మరియు phosphorus one is to two point six నిష్పత్తిలో ఉంటాయి. అదేవిధంగా దీనిలో పదహారు పర్సెంట్ పోష పొటాషియం అధికంగా ఉంటుంది.
ఈ పన్నెండు ముప్పై రెండు పదహారును ఎక్కువగా వాణిజ్య పంటల్లో ఎక్కువగా వాడతారు మరియు దీనిని మనం వరి పంటలో కూడా ఉపయోగించవచ్చు. ఈ ఫర్టిలైజర్ ముఖ్యంగా మొక్క ప్రారంభ దశలో ఎక్కువగా పనిచేస్తుంది. ఈ విధంగా ఈ పన్నెండు ముప్పై రెండు పదహారు ఫర్టిలైజర్ ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లో కూడా మొక్కలు తొందరగా స్థిరపడటానికి సహాయపడతాయి మరియు చౌడు నేలలకు ఉపయోగకరంగా ఉంటుంది. అంతేకాకుండా నిస్సారమైన నేలల్లో కూడా ఈ ఎరువు ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. ఇది మొక్క వేరు వ్యవస్థ వ్యాప్తికి దోహదపడుతుంది. ఫలితంగా ఎక్కువగా పోషకాలు నేలి లేని నేలల్లో కూడా మంచి దిగుబడి రావడానికి ఈ ఫర్టిలైజర్ ఉపయోగకరంగా ఉంటుంది. ఇక మూడవ ఫర్టిలైజర్ పది ఇరవై ఆరు ఇరవై ఆరు. దీనిలో నైట్రోజన్ పది పర్సెంట్, ఫాస్ఫరస్ ఇరవై ఆరు పర్సెంట్, పొటాషియం ఇరవై ఆరు పర్సెంట్ ఉంటాయి. ఇందులో భాస్వరం మరియు potassium one is to one నిష్పత్తిలో ఉంటాయి. ఎన్పీకే ఫర్టిలైజర్స్లో పొటాషియం ఎక్కువగా ఉండే ఫర్టిలైజర్ కూడా ఇదే. దీనిలో ఇరవై ఆరు పర్సెంట్ పొటాషియం ఉంటుంది. వేరే ఏ ఇతర ఎన్పీకే ఫర్టిలైజర్స్లో కూడా ఇరవై ఆరు పర్సెంట్ పొటాషియం ఉండదు. కానీ దీనిలో కేవలం టెన్ పర్సెంట్ మాత్రమే నైట్రోజన్ ఉంటుంది. ఈ పది ఇరవై ఆరు ఇరవై ఆరు యొక్క ముఖ్య ప్రయోజనాలను గమనించినట్లయితే ఇది వరిలో ఎక్కువ పిలకలు రావడంలో మరియు ఇతర పంటల్లో ఎక్కువగా కొమ్మలు రావడంలో ఉపయోగపడుతుంది. మనకు ఎక్కువ పిలకలు ఎక్కువ కొమ్మలు వచ్చినప్పుడు ఎక్కువ దిగుబడులు వస్తాయి. దీని యొక్క మోతాదుని గమనించినట్లయితే మొక్కజొన్న మరియు వరిలో వంద కేజీలు ఉపయోగించాలి. అదే కాటన్ మరియు ఇతర వెజిటేబుల్స్లో నూట ఇరవై నుంచి నూట యాభై కేజీలు వాడుకోవాలి. ఇక నాలుగవ ఫర్టిలైజర్ ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది. వరికి సంబంధించి డిఏపి మరియు ట్వంటీ ట్వంటీ తర్వాత ఎక్కువగా ఉపయోగించే ఎన్పికే ఫర్టిలైజర్ ఈ ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది. దీనిలో నైట్రోజన్ ఇరవై ఎనిమిది పర్సెంట్, ఫాస్ఫరస్ ఇరవై ఎనిమిది పర్సెంట్ ఉంటాయి. రైతులు వరిలో ఎక్కువగా ఈ ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఫర్టిలైజర్ను ఉపయోగించడానికి ముఖ్య కారణం ఇది చాలా తొందరగా తన ప్రభావాన్ని చూపిస్తుంది మరియు పంట ఎక్కువ కాలం పాటు పచ్చగా ఉండటంలో ఉపయోగపడుతుంది. ఎందుకంటే దీనిలో అత్యధికంగా ఇరవై ఎనిమిది పర్సెంట్ నత్రజని ఉంటుంది. ఇది రెండు రూపాల్లో కలిగి ఉంటుంది. పంతొమ్మిది పర్సెంట్ నైట్రోజన్ యూరియా యూరియా రూపంలో మరియు నైట్రోజన్ మరియు నైన్ పర్సెంట్ నైట్రోజన్ అమ్మోనియా రూపంలో ఉంటుంది. అదేవిధంగా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఫాస్ఫేట్లో ఇరవై ఐదు పర్సెంట్ ఫాస్ఫేట్ ఈజీగా నీటిలో కరిగే రూపంలో ఉంటుంది. దీనివల్ల పోషకాలు తొందరగా మొక్కలను చేరే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ ఫర్టిలైజర్లో అమ్మోనియా ఫాస్ఫేట్ యూరియా పైన పూత పూయబడి ఉండటం వల్ల యూరియా నుంచి వచ్చే నష్టాలను తగ్గించబడతాయి. ఇక ఈ ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ యొక్క ప్రయోజనాలను గమనించినట్లయితే వరిలో తొందరగా పిలకలు రావడానికి ఈ ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ అనేది ఉపయోగపడుతుంది. అంతేకాకుండా నాటు వేసిన తర్వాత చాలా తొందరగా మొక్క అనేది పచ్చగా కావడంలో ఉపయోగపడుతుంది. మనం నాట్లు వేసినప్పుడు నారుమడి నుండి ప్రధాన పొలానికి నారుని తరలించినప్పుడు దెబ్బతిన్న వేళ్ళు తొందరగా కుదురుకోవడంలో ఈ ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ అనేది సహాయపడుతుంది. అదేవిధంగా ఇది కూరగాయ పంటల్లో గమనించినట్లయితే అధిక పూత మరియు కాయలు రావడంలో ఉపయోగపడుతుంది. దీనిలో నత్రజని ఇరవై ఎనిమిది పర్సెంట్ ఉండటం వల్ల పంట ఎక్కువ కాలం పాటు పచ్చగా ఉంటుంది. అదేవిధంగా ఇది అన్ని రకాల కూరగాయ పంటలకు అనుకూలంగా ఉంటుంది. దీని యొక్క మోతాదుని గమనించినట్లయితే ఎకరాకి వంద కేజీలు అంటే రెండు బస్తాలు సరిపోతుంది. ఇదండి మనం వరిలో డిఏపికి బదులుగా వాడుకోవాల్సిన నాలుగు ముఖ్యమైన Npk fertilizers. మనకు డిఏపి కంటే కూడా ఈ పన్ ఈ పన్నెండు ముప్పై రెండు పదహారు, పది ఇరవై ఆరు ఇరవై ఆరు, అలాగే పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు వీటిలో పొటాషియం కూడా ఉండటం వల్ల మొక్కకి అన్ని రకాల పోషకాలు సమపాలలో అందుతాయి. ఇది మొక్కకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇదండి ఈ వీడియో. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ధన్యవాదాలు.